ఫ్రెండ్స్, నా palli chenuలో ఇలా ఎడ్లతో guntuka కొట్టడానికి అయితే ఎడ్లను మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నా. మా పెద్దబాపునే guntuka కొట్టడానికి అయితే వస్తుండు. కాకపోతే ఈ పై ఎద్దు కొంచెం బుట్టి పెట్టనియదట, మాట వినదట. అందుకే మా అనిల్తోని బుట్టి పెట్టిస్తాను. ఈయన ఆ ఎద్దుకు ఓనర్ అన్నట్టు. సో ఆయన చెప్తే ఆ మాట వింటదట అది ఎద్దు. ఆయనతోనే బుట్టి పెట్టిస్తాను. చూడండి ఎట్ట ఎగురుతుందో, పెట్టనిత్తలేదు అసలే. ఇక మా పెద్ద బాబు పెట్టనీయకపోతే ఇక ఆయన దగ్గరకు వచ్చినాం. అరే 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 ఓహో చూడు ఎగురుతుంది, మాట వింటలేదు అసలే. రెండింటికి
అయితే ఇద్దరు పడితే ఇద్దరు పడితే
ఏమంటారు ఇప్పుడు? ఒకటి ఏంది పయ్యావా, ఒకటి ఎల్లావా? ఏ పేరు చెప్పరా అదే నీ ఆవులకు? నాకు తెలియదు కాబట్టి అడుగుతానా. అయ్యో ఎగురుతానే. ఇగో ఇక్కడ guntuka అయితే ఉన్నది. ఇక మా పెద్ద బాబు తీస్తాను చూడు. ఈ నుంచి ఇంకొంచెం దూరం పోవాలి మా chelaka కాడికి. సో ఇక్కడ కొంచెం guntuka వీటికి రివర్స్లో కట్టుకొని పోతే ఆడదాకా కింద రాకకుండా పోతుంది అన్నట్టు. ఇప్పుడు కాయన అయితే వీటికి ఎత్తాలి ఇప్పుడు రెండింటికి. ఈ ఆవు చూస్తుంది, అదేమో మొండి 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 ఉన్నది, అది అస్సలు వస్తలేదు గుంజినా కూడా. ఒగ్గో రాదట. ఇలా నాకు నేర్పియ guntuka కొట్టుడు. పోరడు కొడతాడంటే అది రావద్దా, వాటికి కాళ్ళకు పోతుందట అది బ్లేడు. అది కానీ దానికి తాడు అట్లా కట్టి పెట్టిండు. దాన్ని కట్టెలే మరి కట్టెలేం అవసరం లేదా? కట్టుడేనా కట్టుడేనా ఇక ఇట్లా వాటిలో లేని కట్టెలు ఉంటాయి కానీ వాటికి అది తలిగేనికి. ఇప్పుడు దీని మెడ చుట్టూ అటు ఇటు కట్టె వస్తుంది ఇక. నాకైతే వాటి దగ్గరికి పోనీకే భయం అవుతుంది. మా పెదాపు చూడు ముద్దుగా పోయి పెడతాను రెండింటికి వేసేసిండు. కానీ అది ఆహా వాటిలో నుంచి తీసి కడతావు అన్నట్ట. ఇంతకుముందు అలా కట్టెలు వస్తాయి ఇక ఇట్లా ఎడువు. నెక్స్ట్ దీనికి ఈ వర్క్ చేసుడు ఒక ఆర్ట్, ఎడ్లకి ఇబ్బంది పెట్టకుండా. ఫ్రెండ్స్ చివరికి ఇక మన chelaka కాడికి అయితే ఎడ్లను తీసుకొని వచ్చినాం. ఇక ఈ నుంచి ఇప్పుడు చూడాలి ఇక మనకు ఇది ఎట్లా కడతాడు అనేది. ఇప్పుడు రివర్స్లో కడతాడు ఇక గుంటుకను. ఆ తాడు ఎందుకన్నట్టు
వెనకాడు వెనక తాడు.
వెనక తాడా అంటే కింది నుంచి లేపడానికా?
కాదు, దీనికి ఆ వారిని అది పెట్టినాక, ఆ వారిని పెట్టినాక మళ్ళీ వెనక తాడు పెట్టాలి.
ఓ ఇంతకుముందుకు ఇట్లనే గుంటకలు ఇట్లనే ఉండేదా లేకపోతే కట్టెలతో ఉండేదే?
కట్టెలతో నిండి ఇక
ఇట్లా ఇనుప ముక్కలతో తయారు చేస్తాడా?
ఇనుప తయారైంది. ఇక ముందడుకు ముందడు
ముంగడుకున్నా ఎందుకు పోతాయా?
ఇక చేతులు అయితేనేమో
ఇండ్లా ఇండ్లనా కిందికే ఉంటుంది అది. రైట్, ఇక ఇంట్లో దొరికిచ్చిండు. ఇక ఈ తాళ్ళలో దొరికిచ్చిండు. దీన్ని మలక బల్లె వేసిర్రు. దాన్ని కట్టే తీరు చూడు హైలైట్ ఉన్నది. రెండు వేసి దాంట్లో నుంచి తీసి దీన్ని మడత పెట్టి దీనిలో ఇది పెట్టి మళ్ళీ ఇది దాంట్లో నుంచి తీసి అది తీసుకుపోయి ఓ కింద దానికి కడతాండు అక్కడ. ఆహా, ఈ కింద తాడుకు దాన్ని కడతాండు అన్నట్టు. ఇక్కడ కొన్నిసార్లు మంచిగా ఆడికిడికి మంచిగా కనబడేటట్టు కొట్టు, లోతైనా పర్లేదు.
లోతైనా పర్వాలేదంటే మరి అది నాకు కట్టాలి దానికి గుంటకు.
అంటే ఆహా, ఏమన్నా రాయి కట్టాలి, బరువు వేయాలనా?
బరువు కాదు, నా మట్టి పడాలంటే
ఏది వీటి చెట్ల మీద ఏం కడతావు మరి?
గుడ్డ చూసి కట్టాలి.
దేనికి కడతావు? ఇక వెనకకా
దీనికి
గుడ్డ తీసుకురావాలా మరి?
గుడ్డ తీసుకొస్తేనే మంచిగా ఉంటుంది.
ఉన్నది గుడ్డ, ఎందుకు లేదు. సో ఫ్రెండ్స్ ఒక బట్ట తీసుకురమ్మంటాడు దానికి కట్టడానికి. కింద దానికి కడితే ఏంటంటే సాళ్ళ మీద ఉన్న వాటికి నీళ్ళు అటు ఇటు పడతాయట. సో ఇది కట్టే తీరు
ఒక్కసారి ఒక్కసారి
తెలుస్తుంది, అర్థమవుతుంది అంటావా? ఇక దాన్ని తాడిప్పి ఇప్పుడు ఈ ఎటు సైడ్ తిరుగుతావో అటు సైడ్ ఒక తాడు ఇక్కడ కట్టుకోవాలన్నా లేకపోతే రెండు తాళ్ళు ఉట్టిగానే ఉంచుకుంటావా?
దానికి వేసుకుంటే
ఇక ఇది ఫ్రెండ్స్, ఇటు తిరగాలంటే దీన్ని గుంజాలి, అటు తిరగాలంటే దాన్ని గుంజాలి పగ్గాలు. ఇవాళ నేను కూడా గుంటుగా తోడడానికి ట్రై నేర్చుకుందాం ట్రై చేస్తా, చూడాలి. కట్టె కావాలనానే?
కట్టి అయితే మంచిగా పని.
ఆగు.
ఇంకేం తెలుసు కదా.
ఈ ఎట్లా తొందరగా ఇది ఎట్లయినా అంతే కదా టైం.
పైన అంతే కానీ ఇట్లా పట్టిన అంటాను.
మరి ఇంకేంది ఇక తోలు ఇట్నే బట్టిగా.
ఇది కొంచెం దూరాలనా ఇది చేసి చేద్దాం.
ఇది ఆల్రెడీ కొట్టిందేగా.
వచ్చిందనే నేను అంటాను.
అటే వా, ఆడ కొట్టం దగ్గర నుంచి వా.
ఇంకా
ఇది మన వర్మి కంపోస్ట్ యూనిట్ ఫ్రెండ్స్. 8 బెడ్లు అవుతున్నాయి, అక్కడ 4 బెడ్లు, ఇక్కడ 4 బెడ్లు. డైలీ వీటికి అయితే వాటరింగ్ చేయాలి. అట్లనే వర్మి కంపోస్ట్తోని ఇక చూడండి మా వాడు ఎక్కించిండు. ఇయ్యి వెళ్ళిపోతానే ఇక. గట్టిగా అయిందా అనే భూమి? పదును ఉన్నట్టున్నదిగా లోపల. ఇంత సన్నగా ఉంటుందిగా గుంటుగా, సన్నగా ఉన్నదిగా బాగా. అది ఈ ఇంతే ఉంటుంది అది ఇక చాలు సన్నగా. ఓహో చూడండి ఇక. ఓ దిగుతలేదు కానీ
ఏం కాదు,
మరి ఎట్లా
మీరు కట్టినాకనే రావా
ఫ్రెండ్స్, భూమి బాగా బిర్రెక్కి గుంటుగా చక్క వత్తలేదు అని చెప్పేసి ఇగో మళ్ళీ మా బాపు ఇది ఒకటి తీసుకొని వచ్చింది. ఏమంటారు దీన్ని?
గుర్తు.
గుర్తి. ఏ గుర్తి అటాగో దీన్ని తీసుకొని వచ్చిండు. ఇప్పుడు గుంటికి ఇప్పి మళ్ళీ ఈ గుర్తిని కట్టాలి. భూమి తెగుతలేదు, దీనిలో పైన పైన పోతుంది, గడ్డి పోతలేదు. అందుకే ఇగో ఈ గుర్తి కడితే కొంచెం కింది నుంచి ఇట్లా తోడుకొస్తుంది కదా, సో అప్పుడు కొంచెం మళ్ళీ సాళ్ళు కొంచెం లూజ్ అయ్యి నీట్గా ఉంటాయి అని చెప్పేసి అదైతే తీసుకొని వచ్చిండు. ఇప్పుడు దాన్ని ఎక్కిస్తాం మళ్ళీ. ఎడ్లు చూడంగానే ఓ అనగానే మంచిగా ముద్దుగా ఆగినాయి, ఒక్క దగ్గర నిలబడ్డాయి. వీటికి ఆల్రెడీ అలవాటైన పని అన్నట్టు ఇది. కొత్త ఎడ్లు అయితే మాత్రం అస్సలు మాట అనేది ఈనవు ఇక. ఫ్రెండ్స్ ఇప్పుడు ఆ గుర్తు ఏదో అది అనే దాన్ని తీసుకొచ్చి కట్టిన తర్వాత చూడండి ఇగో ఇట్లా 2 సార్లు ఒకటేసారి ఇగో ఇంత లోపలనైతే తీస్తుంది. లోపలైతే పదున్నది, బట్ బయటికే మస్తు ఎండిపోయింది భూమి. ఇగో చూడండి మనకు దాంతో రానిది ఇగో దీంతో మంచిగా వస్తుంది. ఓహోహో ఇక చూడండి మీరు చూడవచ్చు ఎట్లా వస్తుంది ఇది. ఓహో ఈ ఆవులు ఒకదాని మాట ఒకటి ఇంటలేవు, ఒకటి ఉరుకు ఉరుకుతానే ఆగమాగం ఉరుకుతానే. ఒరే చెట్లు పీకుతానే కాదు. ఈ తెల్లావు బాగా ఉరుకుతుంది, ఆగమాగం ఉరుకుతుంది తెల్లావు.
ఈ గుర్తి కొట్టిన తర్వాత చూడొచ్చు సాళ్ళు ఎంత నీట్గా ఆడికి ఈడికి మంచిగా కనబడుతున్నాయో. ఎక్కడెక్కడ పోయినట్టు కనబడుతుంది కదా, కాదు కాదు, దాని మీద ఈ కింది నుంచి మట్టి లేచి చెట్ల మీద కప్పుకున్నది అన్నట్టు, అంటే గూడు కట్టిందని. అట్లా ఇంకా చెట్లకు ఇంకా కింద కాయ బాగా ఎదుగుతుంది అని చెప్పేసి అంటారు. సో కింది నుంచి అట్లా మట్టి అనేది చెట్ల మీద కప్పింది కాబట్టి అక్కడక్కడ మీకు తక్కువ కనబడుతుంది. ఇక చూడండి, ఇక ఇక్కడ గడ్డి బాగున్నది, బట్ పోలేదు, ఇక అదంతా కలిపియాల్సిందే. ఇది చివరికి వచ్చింది ఆల్రెడీ. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే టోటల్ కంప్లీట్ అవుతుంది. ఈ ఎకరం బిట్టు ఒక గంటన్నర కష్టపడితే ఇగో ఇక్కడ దాకా వచ్చింది. ఇంకొక 15-20 మినిట్స్ అయితే ఇక అయిపోతుంది. ఇక ఇగో గింతంతే ఉన్నది, ఇక ఇంకొక 10 సార్లు దాకా ఉన్నాయి ఇక అంతే. ఒక్కసారికి 2 సార్లు పోతున్నాయి అన్నట్టు. సో ఇగో ఇట్లా కోనరు ఎత్తాను, ఇక అక్కడక్కడ ఇగో ఇవి దిగిపోతాయి. పోయిన వాటిని ఏం చేస్తాం, ఇట్లా పోతూనే ఉన్నాయి. ఇగో పల్లికాయ విత్తనాలు చూడండి, ఇగో ఇవి కాయలు వచ్చేటువంటి కాయలు, ఇవన్నీ తయారవుతాయి ఇప్పుడే పల్లికాయలు.
మందు పోసినందుకు గజ్జాలు వేసి గడ్డి కూడా పోతే ఈ చేను కప్పుకోకు వరకు.
ఇక గొత్తి కొట్టుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇది లాస్ట్. ఇక ఇటు లాస్ట్కు కొంచెం దాన్ని ఏమంటారు, ఫస్ట్ మన guntuka తోలినాం అన్నట్టు. సో ఇటు సైడ్ మళ్ళీ ఒకసారి గొత్తి కొడతాను ఇక్కడ. ఈ 4 సార్లు అయిపోయినాయి ఆల్రెడీ. అది దొక్కగాలనే.